అట్లకి పప్పు వేసావా?
పెసరట్టుకి పప్పు వేసా.
నీళ్ళు ఎక్కువ పోయి.
అదే పాస్తా.
ఈవినింగు టీ పెట్టుకుంటున్నామండి, తాగుదామని వేడి వేడిగా. పాలు పోయివా అందులో?
మరగాలి, కొంచెం మరిగితే డికాషన్ ఇప్పుడే పెట్టా, మరిగితే పోస్తాను.
పాలు యాడ్ చేస్తున్నావా? స్ట్రాంగ్గా పెట్టు, తలనొప్పిగా ఉంది, తాగుదాం. చాలులే, ఎక్కువ వేయబాకు, టీ గుంటే తాగబుద్ధి కాదు.
టీగా తాగకూడదు. టీ తాగి పెసరట్టుకు నానబెట్టాను. పెసరట్టు పిండి రుబ్బేసేసి అంట్లో పని చాలా ఉంది ఈరోజు, చాలా పని ఉంది.
పిండి వేస్తావా?
ఆ పనులన్నీ చేస్తాను.
చాలా చూపిద్దాం అన్నీ. బాగుంది. పంచదార కరెక్ట్గా వేసావు, డికాషన్ కూడా కరెక్ట్గా ఉంది.
టీ పొడి టీ పొడి బాగుంది,
మా సరుకులతో పాటు తెచ్చాం కదా, మంచిగా కొట్లు.
స్ట్రాంగ్గా ఉంది బాగా.
అట్లు పిండి నానబెట్టి వేస్తా ఇప్పుడు. రేపటికా?
రేపు పొద్దునకి అట్లు టీ పొడి రుబ్బించుకుంటాను.
హాయ్ అండి, బాగున్నారా మీరంతా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని మేము అనుకుంటున్నాము. ఈరోజు మా డైలీ రొటీన్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామండి. అదేంటన్నది ఇప్పుడు చూపిస్తాము, చూడండి. సోఫా బాగానే ఉంది అవి, కానీ మనం తుడుస్తూనే ఉంటాం, ఇప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాం.
శుభ్రంగా లేనట్టు అనిపించింది. ఉతికే వాళ్ళు ఎవరు ఉండరు కానీ అయినా శుభ్రం చేస్తాను.
అదే నెక్ పిల్లో ఏంటి అక్కడ పెట్టావు? ఊరికి అలా పెట్టావా నెక్ పిల్లో? సరే.
రేపు ఇందాక వచ్చినప్పుడు
విమ్ లిక్విడ్ వేసావా అందులో?
వేసాను.
వేసావా? పక్కన పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, వచ్చి ఆడుకుంటున్నారు పిల్లలు, అందుకే సౌండ్లు.
వీళ్ళు వస్తారుగా.
చిన్నది అల్లం ముక్కను ఇది పచ్చిమిరపకాయ వేసి రుబ్బేయాలి.
ఉమ్. ఆహా, ఉమ్. అల్లమను రెండు పచ్చిమిరపకాయలు వేసావా? పోసుకోవాలా? ఉమ్. పెసరట్లు రేపు నెయ్యితో వేసుకొని తిందాం, బాగుంటాయి.
పెసరట్టు బాగుంటుంది. పెసరట్టు ఉల్లిపాయ ముక్కలు కొంచెం జీలకర్ర కలిపి నెయ్యి నెయ్యి ఉండాలి.
ఉమ్. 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 నెయ్యితో ఉమ్.
పచ్చడి చేసుకుంటే తెల్ల పచ్చడి బాగుంటుంది.
అదే చేద్దాం, అలాగే చేద్దాం. అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు బట్టలు మడతేస్తాయి ఇప్పుడు. పదా వెళ్దాం. ఉమ్. పెద్ద పునుగులు వేస్తున్నాయి ఇవాళ.
పెద్ద వేస్తే అవును
నిన్న చిన్న పునుగులు, ఇవాళ పెద్ద పునుగులు. ఏంటి అందులో?
ఆయిల్ పోస్తున్నాం.
కొత్తిమీర కరివేపాకు కలుపుతావా?
ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కలపాలి.
ఉమ్.
కొంచెం జీలకర్ర,
ఉమ్. ఇవి బాగుంటాయి, అలా ఉంటాయి.
మన వాటిలో అమ్ముతారు చూడు, అట్లా ఉంటాయి.
కొంచెం జీలకర్ర,
కొంచెం జీలకర్ర వేయాలి.
ఉమ్. కొంచెం పసుపు. ఉమ్.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ మిక్సింగ్ చేసుకుంటున్నాం.
అన్నీ కలిపేసుకొని ఇంకా మనం బాండాల్లాగా వేసుకుంటే బాగుంటాయి.
అది నూనె మరిగిందో లేదు చూడు, కొంచెం వేసి.
మరిగిందిలే, ఇదిగో మరిగింది, కొంచెం మరగాలి,
కావలేదు, కొంచెం ఆగు.
కొంచెం పలుచగా ఉంది.
ఎప్పుడు ఏదో ఒకటి వండుతూ ఉంటావు,
ఏదో చేసుకోవాలి, తింటారు, తినాలిగా, ఏదో చేసుకోవాలి.
పునుగులు వడలు తెలివిగా చేస్తావు ఏదైనా. నాకు ఇష్టం.
నీ ఇష్టం, నీ ఇష్టమా?
ఉడుకుతున్నాయి పునుగులు, బాగుంటాయి. సాయంత్రం స్నాక్స్గా పెద్ద పునుగులు చేసుకుంటున్నామండి. చాలు చాలు, నాలుగు చాలు.
చాలు. మంచి వాసన వస్తున్నాయి చూడు, చక్కగా అన్నీ వేసేసరికి ఉల్లిపాయలు
కమ్మటి వాసన వస్తుంది.
చేస్తా,
కరివేపాకు చేసావు కదా, జీలకర్ర మంచి వాసన వస్తుంది.
కొత్తిమీర అన్నీ వేసా కదా.
తినాలనిపిస్తుంది. కాలు బాగా కాలనాయి, కొంచెం బాగా వేగనివ్వాలి, టేస్ట్ రాదు లేకపోతే.
అవును.
బాగా వేగినాయి.
ఇదిగోండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పునుగులు చేసుకున్నామండి. పునుగులు చేసావా? అయిపోయిందా?
ఈరోజు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసి పెద్ద పునుగులు వేసాను. ఇవి చక్కగా కారంలో నంచుకొని తింటే చాలా బాగుంటాయి. అసలు కారం లేకపోయినా ఉట్టిగా తినేయచ్చు.
ఎందుకంటే అన్నీ ఆల్రెడీ అక్కడ మసాలా ఉంది,
అన్నీ అన్నీ కలిపాయి కదా, కొత్తిమీర అన్నీ చాలా బాగుంటాయండి. ఈరోజు పనులు ఇవేనండి.
ఓకే, ఇదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజుకి వీడియో. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే విధముగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. ఇదండి ఈ రోజుకి వీడియో. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో, మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తామండి. చాలా చాలా thanks అండి.